నేను మీ Mounika, welcome back to my channel. ఈరోజు అయితే మా బుడ్డి అమ్ములు ఉయ్యాల ఫంక్షన్ అయితే జరుగుతుంది. మేమందరం కలిసి అక్కడికైతే బయలుదేరాము. గుంటూరులో ఫంక్షన్ దగ్గర దగ్గర రీచ్ అయిపోయాం. డెకరేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక మా వాళ్ళు కూడా వచ్చేసారు ఇప్పుడే.
వెళ్ళా కదా.
మా క్యూట్ అమ్ములు అయితే నిద్రపోతుంది ఇప్పుడు వచ్చేసి. అందరూ ఇక చూడటానికి అయితే లోపలికి వచ్చేసారు. దానికి బుడ్డి బుడ్డి పట్టీలు పెడదామని ట్రై చేస్తున్నాం, పెట్టేసాము. ఎంత క్యూట్గా ఉందో అసలు పట్టీలు పెట్టుకుంటే.
నీకోసం చాపింది చూడు, నేలకు తీసింది.
ఇప్పుడు చెయ్యి, అక్కడ వండుకోండి.
అయ్యయ్యి.
ఇప్పుడు చెయ్యి.
డ్రెస్ అయితే చూడండి ఎంత క్యూట్గా ఉందో. అరిచెయ్యి అంత ఉంది అంతే. డ్రెస్ అయితే వేసేసాము. కరెక్ట్ దాన్ని మెజర్మెంట్ ప్రకారం కుట్టారు. చాలా అంటే చాలా క్యూట్గా ఉంది, చాలా బాగుంది. ఉయ్యాలలో పడుకోబెట్టే ముందు ఉయ్యాలకు పూజ చేస్తారు కదా, ఆ పూజ అయితే మా అత్తయ్య గారు చేస్తున్నారు. ఇంకా శనగలు కొబ్బరికాయ అవి కొడతారు కదా, అవి అయితే చేస్తున్నాను. నేను లోపలికి వచ్చి బుడ్డదాంతో అయితే ఫోటో అయితే దిగుతున్నాను.
నువ్వే కదా.
మీ అమ్మాయిలాగా ఉంది.
తీసుకుపోదామా? మా అమ్మాయిలాగా ఉందంట.
సుమా కాదు.
దేవుడి దీపాలు శ్రీగురుభ్యో నమః. హరిః ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానపద్మార్కం గజానఫనిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవ మహేశ్వరః గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. చేపట్టండి కూడా ఆత్మ్యా హస్తం ప్రక్షాళ్య అచ్యుతానంద.